Welcome to my channel. పిల్లలకి దిష్టి ఎందుకు తీస్తారు? పిల్లలకి పుట్టినరోజు పండుగ సమయాల్లో ఇంకా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న పెద్దలకి పిల్లలకి దిష్టి రకరకాల పద్ధతిలో తీస్తారు. పిల్లలు పెద్దలు విజయాలు సాధించినప్పుడు, బాగుడినప్పుడు, అతిగా నీరసం ఆవహించి అడ్డం పడ్డా దిష్టి తీస్తారు. పిల్లలకి పసుపు సున్నం కలిపిన నీటితో దిష్టి తీస్తారు. జనులందరూ దృష్టి దోషం తగలకుండా ఉండాలని దిష్టి తీస్తే పిల్లవాడు కలత, నిద్ర లేకపోవటము, నిద్రలో ఉలికిపడుతూ లేవటం వంటి అవలక్షణాలు లేకుండా ఉంటాడు. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అనేక వేడుకల్లో పాల్గొనటం వల్ల చుట్టూ అంతా గుమిగూడడం వల్ల పిల్లలు లేదా పెద్దలు కొంత అనారోగ్యానికి గురి అవుతారు. అందుకే పెళ్ళిళ్ళలోనూ పుట్టినరోజులప్పుడు విధిగా ఆరతిచ్చి చివర్లో ఎర్ర నీళ్ళతోనూ దిష్టి తీస్తారు. ఎర్ర రంగు పదే పదే చూడటం వల్ల అనేక రోగాలు పోతాయి. మనసుకు ప్రశాంతతతో పాటు ధైర్య గుణం వస్తుంది. Please like, share, subscribe.